నామంలో శుభములు తెలియజేస్తారు.
యేసుక్రీస్తు వారు మాట భూమి మీదకి రావడానికి.
Run for! Run for! Run for! Run for!
Hello, ఆగండి. డీసీఎం సైడ్ చేయండి. డీసీఎం సైడ్ చేయండి.
మంచిగా ఆశీర్వదించి ఆయుర ఆరోగ్యాలతో ఉంచాలి. దేవుడు మనల్ని ఎల్లప్పుడూ కూడా కంటి అంటే ఆరోగ్యం ముఖ్యంగా ఆరోగ్యంగా దేవుడు చూసుకుంటే అన్ని విధాలు మనం బాగుండొచ్చు. మరి జీసస్ గారు ఎన్ని కష్టాలు పెట్టినా, ఎంత హింసించినా మరి మన కోసమే భరించి మనకు ఒక మంచి మార్గం చూపెట్టాలి. మానవులందరూ కూడా మంచిగా ఉండాలి, ఆయన మార్గంలో నడవాలనే సూచనతో రన్ ఫర్ జీసస్లో మీరంతా పాల్గొంటున్నారు. మరి ఆయన సూచించిన మార్గంలో తప్పకుండా నడుద్దాం, ఒకరికొకరు తోడుగా ఉందాం. మరి అందరూ కూడా మన వంతు కృషి చేస్తూ ఆదుకుంటూ, ఆపదలు ఉన్న వాళ్ళకి ఆదుకుంటూ, మానవ సేవనే మాధవ సేవ అనే విధంగా మనం అందరం కూడా ఏకమై ఉందాము. సమాజ సేవ కోసం పాటు పడతాము. మనమందరం కూడా ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఆరాధిస్తూ మనం కూడా ఇంకా కూడా మనకు ఈ సందర్భంలో చెప్పేదంటే అడ్వాన్స్గా హ్యాపీ ఈస్టర్. ఎందుకంటే మనము పుట్టిన తర్వాత కూడా మనం హ్యాపీగా ఆయన మరణించడము, మరి ఆయన తిరిగి లేవడము, లేచిన తర్వాత మనకి ఎంత హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు ఎవరమైనా కానీ ఆరోగ్యంగా ఇది ఉండి హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తే ఎంత సంతోషిస్తాము. భగవంతుడు మళ్ళీ మన కోసం వచ్చి మనకి ఏ మార్గం చూపిస్తే ఆ మార్గం నడవమని చెప్పడం కూడా అది మనకు చాలా ఇదిగా ఉంటుంది. చాలా అసలు చెప్పలేనంత సంతోషంగా ఉంటాం. కాబట్టి మనమందరం కూడా ఈస్టర్ని కూడా బాగా జరుపుకోవాలని అడ్వాన్స్గా శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
నీ కంటికి కనిపించే, నీ చెవులకు వినిపించే, అరే దేనిని గూర్చి భయపడకు.
Run for for run for run for run for గట్టిగా run for run for run for.
ప్రియతమ నాయకులు జగ్గారెడ్డి గారు స్వయాన డిఎస్పీ గారికి కాల్ చేసి కంపల్సరీ వాళ్ళకి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పడంతో ఆ పర్మిషన్తోనే మనం ఈరోజు అన్ని ఏర్పాట్లు చేసుకొని ఇంత ఘనంగా మీరు దేవునికి మహిమార్థంగా నిర్వహించినందుకు వారికి వారి కుటుంబానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా మరి యొక్క కార్యక్రమానికి అంతేకాకుండా వారి పర్మిషన్ విధంగా కాకుండా ఈ యొక్క అన్ని ప్రోగ్రాం అంతటికి వారు సహాయ సహకారాలు అందించినందుకు వారి ఇరువురికి మరియు వారి కుటుంబానికి ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. అంతేకాకుండా ఇండివిజువల్గా కూడా అంటే ఇప్పుడు ఇండివిజువల్ చర్చెస్ నుంచి కొంతమంది జార్జ్ జ్యోతి కుమార్ గారు, వినయ్ రాజ్ గారు, జయ కుమార్ గారు, సంజీవరావు గారు వీరు కూడా వారి యొక్క ఆర్థిక సహాయ సహకారాలు అందించినారు. అంతేకాకుండా ఓసనా చర్చ్ నుంచి, న్యూ జెరూసలేం నుంచి, ఓల్డ్ హెబ్రోన్ నుంచి, మరియు అదే సౌందర్య సియోన్ చర్చ్ నుంచి, షారోన్ చర్చ్ నుంచి మరియు ఇతర మిగతా చర్చ్ నుంచి కూడా వారి యొక్క సహాయ సహకారాలు అందించినారు.
గొప్ప విశ్వాసంతో మనందరం ఇక్కడ సమావేశమై మన రక్షకుడైన యేసు ప్రభుని ఘనపరచుకోవటానికి వచ్చి ఉన్నాం. ఈ విశ్వాసంతోనే మనం జీవించాలి. విశ్వాసంలో ఏముందని మనం ఒకసారి ప్రశ్నించుకున్నట్లయితే మనకు వచ్చే సమాధానం ఏంటిదో ఆలోచించుదాం. విశ్వాసంలో శ్వాస ఉంది, శ్వాసలో జీవం ఉంది, జీవంలో ప్రాణం ఉంది, ప్రాణంలో రక్తం ఉంది. నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు శిలువపై రక్తాన్ని చిందిన యేసును చూడు అని ఈ యొక్క గొప్ప సందేశాన్ని మనం ఇక్కడ
హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రములు. సూర్యుని మహిమ మన యేసుకే, మహిమ మహిమ ఆ యేసుకే, మహిమ మహిమ ఆ యేసుకే, మహిమ మహిమ మన యేసుకే.